హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందుకు ఒక విషయంతో వచ్చినాను. అదేంటంటే నాకు కొత్తగా పెళ్ళైంది కదా, ఆషాఢ మాసం కానీ నేను మా పుట్టింటికి వచ్చినాను అనమాట. మన ఏపీ పరంగా అయితే ఒక పద్ధతి ఉంటుంది కదా, ఆషాఢ మాసంకి పుట్టినింటికి వచ్చిన పిల్లకి ఆ మెట్టినింటి వాళ్ళు కొబ్బరి బెల్లం ఇచ్చి ఒక చీర తెచ్చి ఇచ్చిపోవాలి కదా, ఇచ్చి తీసుకొని వెళ్ళాలి కదా. సో అలాగని నిన్న నిన్న ఈవినింగ్ మా అత్తమ్మ వచ్చింది. సో అందరూ బంధువులు ఉండడంతో హడావిడిలో మేము వీడియో తీసుకోలేదు. మార్నింగ్ నేను వీడియో తీసిన. మా అత్త నాకు చాలా అంటే చాలా ఐటమ్స్ తెచ్చింది. ఇదిగో ఫస్ట్ వచ్చేసి పద్ధతిగా నాకు కోసం అని ఒక చీర తీసుకొచ్చింది. ఇది ఆనవాయితీ చీర తీసుకురావడము. ఇగో చీర తెచ్చింది, ఇంకా కొబ్బరి బెల్లం తెచ్చింది, ఇంకా స్వీట్స్ తెచ్చింది, పూలు తెచ్చింది, పళ్ళు తెచ్చింది. మా పిల్లలు ఇంకా నిన్న బంధువులు ఉన్నారు కదా, ఆ ఎంజాయ్మెంట్లో అన్నీ తినేసినారనమాట. నిన్న వీడియో తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి మేము మర్చిపోయినాము. ఇంకా మళ్ళీ ఇంకా మార్నింగ్ గుర్తుకొచ్చేసి అన్నీ షేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇప్పుడు వీడియో తీస్తున్నాం. ఇంకా మా అత్త వచ్చింది నిన్న, ఇచ్చింది. ఇంకా నేను ఈరోజు ఊరికి వెళ్తున్నా. సో దీనికోసం అని మా పిన్నితో జాకెట్ కూడా నేను ప్రి తయారు చేయించుకున్నాం. ఇంకా వాళ్ళు రావడం చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. నాకు ఈ చీర ఎట్లుందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మమ్మల్ని ఆదరిస్తారని, ఇంకా ముందుకు వెళ్ళడానికి మాకు ప్రోత్సహిస్తారని ఖచ్చితంగా అయితే మేము ఆశ పెట్టుకొని అయితే ఉన్నాము. సో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్.
అలాగే ఇవన్నీ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా పెళ్ళైన ప్రతి ఏపీలో అయితే కొత్తగా పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి ఇట్లానే జరుగుతుంది. ఇది కూడా ఒక హ్యాపీయెస్ట్ మూమెంటే. సో నేను మీ ముందుకు తీసుకొచ్చిన. ఎంతమంది కోడళ్ళు వాళ్ళ పుట్టి పుట్టింటికి వెళ్ళిపోయినారు కామెంట్ చేయండి. అలాగే వాళ్ళ అత్త వాళ్ళు ఎంతమంది ఇలా తీసుకొని వచ్చినారో కామెంట్ చేయండి.
బుల్లి మదర్ పొలాలు బాగుంది.
ఇంకా ఇంకా ఏదైనా నాకు తెలియని విషయాలు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?
మంచి పిల్లనే పెట్టినారు.
ఇంకా ఇది అయితే ఒక హ్యాపీయెస్ట్ మూమెంటే. ఇంకా మళ్ళీ నేను ఈరోజు వెళ్తున్నా.
బాయ్.
నాకైతే బాగా నచ్చింది ఈ పద్ధతి. ఇంకా వాళ్ళు రావడము, బంధువుల్ని తీసుకొని రావడం, ఇచ్చిపోవడము. మా సైడ్ అయితే ఇలానే జరుగుతుంది. ఇంకా పల్లెటూరు కదా, కొద్దిగా పల్లెటూరు లానే ఉంటుంది. సిటీ పల్లెటూరు రెండు మిక్స్ చేసినట్టు ఉంటుంది. సో మీ సైడ్ ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి. నేను ఇక్కడికి నెల రోజులు ఉన్న ఫ్రెండ్స్ వచ్చి ఆషాఢం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.